Welcome to my channel. Halwa అంటే చాలామందికి నచ్చుతుంది. నేను కూడా స్వీట్ షాపుల్లో కొన్ని తెచ్చేదాన్ని. అయితే ఇది రెండే రెండు వస్తువులతో తక్కువ టైంలో సింపుల్గా తయారు చేసుకోవచ్చు అని తెలిసిన తర్వాత బయట కొనడం మానేసి నేనే ప్రిపేర్ చేసుకునేదాన్ని. మా ఇంట్లో వాళ్ళకు కూడా చాలా నచ్చింది. లేట్ చేయకుండా మీరు కూడా మీ పిల్లలకి తయారు చేసి పెట్టండి. ఈ రుచికరమైన halwa ప్రిపరేషన్ కోసం రెండే రెండు వస్తువులు సరిపోతాయి. ఇప్పుడు ఒక పెద్ద కప్పు తీసుకుని అందులోకి ఒక కప్పుతో కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. అదే కప్పుతో 2 కప్పులు వాటర్ని వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న ఈ కార్న్ఫ్లోర్ పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక కళాయి తీసుకొని ఇందులో ఒక కప్పుతో పంచదారని వేసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు వాటర్ని వేసుకొని పంచదార బాగా కరిగిపోయినప్పుడు ఇందులోన ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. పంచదార మంచి పాకం ఏమీ రావాల్సిన అవసరం ఏం లేదు. పంచదార కరిగి వాటర్ బాగా మరిగితే సరిపోతుంది. ఇప్పుడు పంచదార బాగా అంతా కరిగిపోయినప్పుడు ఇందులోన మనం కలిపిన కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కలుపుతూ ఉండండి. చాలా వేగంగా ఆ పాకంలో ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమం ఉడికిపోయి దగ్గరగా అయిపోతుంది. ఈ విధంగా దగ్గరగా అయినప్పుడు ఇప్పుడు 2 స్పూన్ల నెయ్యి వేసుకొని ఆ నెయ్యి మొత్తం ఆ halwa కి పట్టినట్లు కలుపుకోవాలి. ఈ నెయ్యి బాగా కరిగిన తర్వాత మరొక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇది కూడా కరిగి halwa లోన బాగా మిక్స్ అయితే మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. మీకు నచ్చిన కలర్ని వేసుకోండి. ఫుడ్ కలర్ వేయడం వలన చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ఫుడ్ కలర్ అనేది కంపల్సరీ అండి. తర్వాత ఒక కప్పుతో క్యాష్యూ నట్స్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. జీడిపప్పు అనేది వేయించాల్సిన అవసరం లేదు. ముక్క ముక్కలుగా చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా halwa ప్యాన్ నుండి సెపరేట్ అయిపోవాలి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని అందులో ఈ halwa మిశ్రమాన్ని వేసేసుకొని మొత్తం ఒకేలాగా పరుచుకునేటట్లు సమానంగా ఈ విధంగా
చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు విడిచిపెట్టేయండి. చల్లగా అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి ఈ విధంగా బోర్లించుకుంటే ప్లేట్ నుండి ఈజీగా సెపరేట్ అవుతుందన్నమాట. ఇప్పుడు చాక్ తీసుకొని నిలువుగా అడ్డగా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. పిల్లలకి అట్రాక్టివ్గా ఉండేటట్లు చిన్న చిన్న ముక్కలుగా కానీ పెద్ద పెద్ద ముక్కలుగా కానీ కట్ చేసి పెట్టండి. మీ ఇంటిల్లపాది చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. లోపల తినేటప్పుడు జీడిపప్పు తగులుతూ చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ప్రిపేర్ చేసి మీ వాళ్ళకి పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.